Chinna Shankarampet మండలంలో ఒక కోటి అరవై ఎనిమిది లక్షల రూపాయల కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను పంపిణీ చేశామని మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు అన్నారు. చిన్నశంకరంపేట ఎంపీడీఓ కార్యాలయంలో మండలంలోని పద్దెనిమిది మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులతో పాటు సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. చెక్కులను ఎమ్మెల్యే చేతుల మీదుగా అందజేశారు. అనంతరం ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్రావు మాట్లాడుతూ అభివృద్ధి అనేది మాటల్లో కాకుండా చేతుల్లో చేసి చూపిస్తామని, ప్రభుత్వం ఏర్పాటై సంవత్సర కాలంలోపే కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ పథకం ద్వారా చిన్నశంకరంపేట మండలంలో కోటి అరవై లక్షల రూపాయలతో చెక్కులు పంపిణీ చేశామని, అలాగే సీఎంఆర్ఎఫ్ ఆరు లక్షల రూపాయల చెక్కులు పంపిణీ చేశామని అన్నారు.
మహిళా సోదరుమణులకు, ఇతర ముఖ్య నాయకులకు, మా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు అందరు కూడా పేరు పేరున నా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. అదేవిధంగా మరి శంకరంపేట మండలంలో మరి మనం మన ఎన్నికలు అయిపోయి సంవత్సరం కూడా అయితలేదు. సంవత్సరం లోపలనే దాదాపు కోటి అరవై ఎనిమిది లక్షల రూపాయలు మనం కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ ద్వారా మరి మన ప్రజలకు చెక్కులు పంపిణీ చేయడం జరిగింది అని చెప్పి మరి గర్వంగా సంతోషంగా ఇవాళ తెలియజేసుకుంటూ, మరి ఏదున్నా ఇంకా ఇప్పుడే సినిమా కూడా స్టార్ట్ మొదలు కాలే, సినిమా అసలైన సినిమా ముందట ఉంది. అందరు కూడా మరి ఎవరైతే పిచ్చి పిచ్చి లెక్కలు చేస్తా ఉన్నారో వాళ్ళని హెచ్చరిస్తా ఉన్నాం. బిడ్డ, మీరు పదేళ్లల్లా ఏదైతే అవినీతి చేసిరో అవన్నీ కూడా బయటికి గుంజుకొస్తాం. మా ప్రజల సొమ్ము, మా ప్రభుత్వం సొమ్ము మీ దగ్గర నుంచి రూపాయి రూపాయి కూడా వసూలు చేసి మళ్ళా ప్రజలకు అందజేసే వరకు మరి మీ వెంట పడతామని చెప్పి కూడా మరి తెలియజేసుకుంటూ మరి తెలియజేసుకుంటూ ఏదున్నా మాటలలో కాదు చేతలలో అభివృద్ధి చేసి చూపిస్తాం. మీ కళ్ళ ముందు అభివృద్ధి కనిపించే విధంగా మరి మేము చేస్తామని చెప్పి కూడా మీ అందరు కూడా ఇంకొకసారి పేరు పేరున హృదయపూర్వకంగా కొనుగోలు కేంద్రాలు మరి దాదాపు నాలుగు వందల డెబ్బై వడ్ల కొనుగోలు కేంద్రాలు మనం మరి జిల్లా వ్యాప్తంగా ప్రారంభించుకుంటా ఉన్నాం. దాంట్లో భాగంగా ఏదైతే ఎన్నికల ముందు మరి మీకు హామీ ఇవ్వడం జరిగిందో ఐదు వందల రూపాయలు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తూ మరి సన్న వడ్లను కూడా మరి ప్రభుత్వం కొనుగోలు చేస్తుంది అని చెప్పి కూడా మరి మీ అందరు కూడా తెలియజేసుకుంటూ ధన్యవాదాలు. ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు ఇంకొకటి కూడా మరి చెప్పడం మర్చిపోయినా, మా పిల్లికోటాల్లో మరి యాక్సిడెంట్ జరగడం జరిగింది, చాలా దురదృష్టకరం. కాబట్టి డాక్టర్లతో కూడా మాట్లాడడం జరిగింది. ఎవరైతే మరి చనిపోవడం జరిగిందో వాళ్ళ పోస్ట్ మార్టం కూడా అతి తొందరగా చేసి మరి బాడీ అప్పగించాలని చెప్పి వాళ్ళని కోరడం జరిగింది. ఇంకో ఇద్దరు ఎవరైతే సీరియస్గా ఉన్నారో వాళ్ళని కూడా మరి మేము కంటిన్యూస్గా ఫాలోఅప్ చేస్తూ ఉన్నాం. వాళ్ళకు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా మరి ట్రీట్మెంట్ చేయాలని చెప్పి డాక్టర్లకు కూడా చెప్పడం జరిగింది. మరి వారు అతి తొందరలో బయటపడాలని చెప్పి.
అలంకరించున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం. ఈ రోజు మనము శంకరంపేట మండలం యొక్క పద్దెనిమిది మంది కళ్యాణ లక్ష్మి లబ్ధిదారులకు చెక్కులు పంపిణీ చేసుకోవడానికి గ్రామ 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 ప్రజాప్రతినిధులు దయచేసి Next Daripalli Mamata Kondenga Mamata గారు, గవలపల్లి గారు. నెక్స్ట్ జంగరాయి జంగరాయి కట్లోతు లక్ష్మి. నెక్స్ట్ మడూరు మడూరు నెక్స్ట్ మడూరే జూలకంటి లక్ష్మి.
ఇక్కడ ఇక్కడ చూడ పెద్ద మనిషి.
నెక్స్ట్ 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 శంకరంపేట మండలం. తర్వాత సూరారం, ఇంకోటి మంగాపురం నుంచి పద్మ.
ఐదు లక్షలు ఏమరు టిఆర్ఎస్ పనిచేయాలి నర్సన్న ఇలా సీఎం రిలీఫ్ ఫండ్ చెక్లు ఇచ్చినందుకు ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. కుమార్.
చేసిన గౌరవ ఎమ్మెల్యే గారికి నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఏదైతే తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి సర్కార్ మరి సంక్షేమ పథకాలతో పాటు మరి అభివృద్ధిని కూడా పరుగులు తీస్తున్న మన ప్రియతమ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరి ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి ఏదైతే ఉన్నాయో ఇంకా రాని వాళ్ళు కూడా ఏదో ఉన్నది దశల వారీగా అందరికి వస్తాయి. మరి ఇంతకుముందు ఏదైతుందో సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు కూడా మరి ఎమ్మెల్యే గారి చేతుల మీద అందించడం జరిగింది. మరి దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుతూ, రాని వాళ్ళు కూడా నిరాశ చెందారు, త్వరలో వారికి కూడా అందజేస్తామని తెలియజేస్తా ఉన్నాం.